వ్యయస్థానంలో రాహుస్థితి ఆయుక్షీణమా? ఇంతకుముందు ఆయుర్దాన్ని గురించి చెప్పినప్పుడు ఈ వ్యయస్థానం గురించి చెప్తూ రాహు కనుక వ్యయస్థితిలో ఉన్నట్టయితే ఇది ఆయుర్దాయానికి మంచిది కాదు. వెంటనే కామెంట్ పెట్టారు, ఈ వ్యయస్థానంలో ఉండేటువంటి రాహు ఫలానా వ్యక్తికి ఉన్నాడు, ఆ వ్యక్తి బాగానే ఉన్నాడు కదా. ఎప్పుడు కూడా జ్యోతిష్యం చెప్పేటప్పుడు ఈ రకమైనటువంటి అపోహలతోటి ఉండడమే సమస్య అవుతుంది. ఏదైనా జాతక చక్రంలో ఒక యోగము, అది యోగము కానీ శుభయోగం కానీ అవయోగము కానీ కనిపించినప్పుడు వెంటనే ఒక నిర్ణయానికి వచ్చేయడం. ఇంతకుముందు చాలాసార్లు ఇంచుమించుగా ఈ వీడియోలు చేస్తున్నప్పుడు ప్రతిసారి చెప్తున్నాను, ఏదైనా సరే ఒక శుభయోగం కానీ అవయోగం కానీ కనిపించినప్పుడు వెంటనే ఒక నిర్ణయానికి రాకండి. ఆ స్థానంలో గ్రహము ఎంత భుక్తమయ్యింది, ఆ స్థానానికి సంబంధించి ఆ దాని మీద ఆ గ్రహం మీద ఏ ఇతర గ్రహాల యొక్క దృష్టిలు ఉన్నాయి, ఆ గ్రహం ఏ గ్రహంతో యుతి చెంది ఉంది, ఈ ఇతర గ్రహములు వాటికి సంబంధించినటువంటి శుభముల అశుభముల ఉచ్చ నీచల దృష్టుల ఎన్ని ఉన్నాయి దాని మీద. ఇన్ని ఆలోచించిన తర్వాత కానీ గ్రహ బలాన్ని నిర్ధారణ చేయడానికి కుదరదు. వ్యయస్థానంలో రాహు ఉన్నప్పుడు కూడా అంతే, ఆ రాహువు బలం ఎంత, ఎన్ని భాగములు భుక్తమయ్యింది, ఈ అంశాలన్నింటినీ పరిశీలించాలి. నేను చెప్పేటప్పుడు ప్రతి అంశం కూడా చాలా సమగ్రంగానే చెప్తున్నాను, కానీ పట్టించుకోవడం లేదు. అది అర్థం కాకో లేకపోతే ఇంకో కారణమో ఏదో ఒకటి. కుంభలగ్నం అధమము అని చెప్పాం. కుంభలగ్నం అధమం ఎందుకు అయ్యిందో కారణం చెబుతాం. ఎందుకంటే కుంభలగ్నాన్ని తీసుకున్నట్టయితే కుంభలగ్నాధిపతి శని, దాని వెనకాల వ్యయాధిపతి, ఆ వ్యయాధిపతి కూడా శని. అంటే ఒకే గ్రహానికి లగ్నాధిపత్యం వ్యయాధిపత్యం పట్టింది, ఇది చెడ్డ. అయితే ఈ శని కనుక శుభస్థానంలో కానీ శుభగ్రహ దృష్టి కానీ యుతి కానీ జరిగినట్టయితే ఈ చెడ్డ ఉండదు. కుంభలగ్నంలోనే ఆ గొప్పవాళ్ళైనటువంటి వాళ్ళు ఎంతమంది లేరు. పట్టవలసినటువంటి యోగంలో చాలా వరకు పట్టమని చెప్పాడు కానీ అసలు పట్టమని చెప్పలేదు కుంభలగ్నానికి సంబంధించి. సరిగ్గా ఇది కూడా అంతే. వ్యయ రాహు వల్ల ఆయుష్ క్షీణిస్తుంది, వ్యయంలో గ్రహాలు ఉండకూడదు, రాహు మరింత చెడ్డ. కానీ ఆ రాహు ఎన్ని భాగములు భుక్తమైంది? ఇక్కడ ఈ భుక్తం అవడం అనేటువంటి విషయాన్ని ఎలా గ్రహించాలి, ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు చూడండి, మేష లగ్నాన్ని తీసుకుందాం. మేష లగ్నంలో వ్యయంలో రాహు ఉన్నాడు. ఈ రాహు అనేటువంటిదే కదా ఇక్కడ సమస్య. అదైతే రాహు ముందు ఎన్ని భాగములు భుక్తమైంది అనే విషయం ఎలా తెలుసు? రాహు బలం ఎంత ఆ స్థానంలో? ఇక్కడ చూడండి, పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, తర్వాత రేవతి 1 2 3 4 పాదాలు కలిపి మీనరాశి. రాహువు మీనరాశి ప్రవేశము అంటే అర్థం పూర్వభద్ర 4వ పాదం అని కాదు, రేవతి 4వ పాదము, అక్కడి నుంచి రేవతి 3, రేవతి 2, రేవతి 1, ఉత్తరాభద్ర 4, ఈ రకంగా కింద నుంచి ముందుకు వెళ్తుంది.
అంచేత రాహు యొక్క బలాన్ని అంచనా వేసినప్పుడు ఏ స్థానంలో ఎవరికైనా సరే రాహు ఉన్నట్టయితే, ఏ స్థానంలో ఏ లగ్నాన్ని జాతకులకైనా సరే ఏ స్థానంలో రాహు ఉన్నట్టయితే ముందు రాహు బలాన్ని అంచనా వేయడం ఎలాగా? ఇది ఎలాగంటే ఆ స్థానం కింద నుంచి వెళ్ళాలి. ఎందుకంటే రాహు వక్రగతి. ఇప్పుడు మేషలగ్నాన్ని తీసుకున్నట్టయితే మీనరాశికి సంబంధించి రేవతి నాలుగో పాద ప్రవేశమే మీనరాశి ప్రవేశం అవుతుంది. మిగిలినటువంటి ఏ రవికో చంద్రుడికో అయినట్టయితే పూర్వాభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటో పాదం, రెండో పాదం ఈ రకంగా రుజుమార్గంలో వస్తుంది. కానీ రాహువుకు మాత్రం రాహువుకు కానీ కేతువుకు కానీ వెనక నుంచి పెడుతుంది. అందుచేత ఇప్పుడు రాహు యొక్క బలాన్ని అంచనా వేయడం అంటే ఆ జాతకుడు ఏ రేవతి మూడో పాదంలోనో నాలుగో పాదంలో రెండో పాదంలో పుట్టినట్టయితే రాహు యొక్క బలము అల్పం. రాహువు ఈ రేవతి నాలుగో పాదంలో పుట్టినటువంటి జాతకుడు అయినట్టయితే వ్యయంలో ఉన్నట్టయితే మేషరాశి జాతకులకి ఇక్కడ బలము అత్యల్పము, 3 కొంచెం 2. పూర్తి బలము రాహువుకి ఎప్పుడు కలుగుతుంది? అది ఉత్తరాభద్ర ఒకటో పాదం కానీ పూర్వభద్ర నాలుగో పాదం కానీ అప్పుడు రాహువు పూర్తి బలుడు. వ్యయంలో ఉండేటటువంటి గ్రహాలు ఆ రాహువు అక్కడ ఆయుక్షీణానికి అవకాశం ఉంటుంది. అంత మాత్రం చేత మళ్ళీ ఆయుక్షీణాన్ని చెప్పకూడదు. ఈ రాహువు మీద కనుక శుభగ్రహ దృష్టి ఉన్నట్టయితే మేషలగ్న జాతకులను అనుసరించి ఈ శుభలగ్నాన్ని మళ్ళీ ఎలా చెప్పాలి? నైసర్గిక శుభత్వం, నైసర్గిక పాపత్వం, దీన్ని ఆధారంగా చేసుకుని ఆధిపత్య శుభత్వం, ఆధిపత్య పాపత్వం, వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ గ్రహము ఈ స్థానములలో ఎక్కడ ఉంది, అది శుభగ్రహమేనా, ఈ గ్రహము యొక్క దృష్టి పడినట్టయితే అది సప్తమ దృష్టి అయితే సామాన్యంగా ఉంటుంది. విశేష దృష్టిలు ఉన్నాయి. ఒకవేళ కుజుడైనట్టయితే 4 8, శని అయినట్టయితే 3 10, గురువు అయినట్టయితే 5 9. ఈ రకంగా విశేష దృష్టిల ప్రభావం చేత రాహు యొక్క ఆ మారక స్థితి తగ్గిపోతుంది. అంటే ఆయుక్షీణము చెయ్యడు. ఇంత జాగ్రత్తగా పరిశీలించాలి. చూసి చూడగాంతో వేయంలో రాహు ఉన్నాడు కదా చెప్పి ఆయుక్షీణం చెప్పేయడమే. కామెంట్ పెట్టినటువంటి వాళ్ళు ఎవరో ఒక ఆయన అలా పెట్టాడు, మరి ఫలానా వ్యక్తికి ఆ వ్యయంలో రాహు ఉన్నాడు కదా, బాగానే ఉన్నాడు కదా. ఇక్కడ నిర్ణయం సిద్ధాంతం అది, దానిని మనం అన్వయం చేసుకోవడంలో జాగ్రత్తగా చూసుకోవాలి. వ్యయంలో రాహు ఉంటే ఆయుక్షీణం అవుతుంది, అది నిజమే. కానీ రాహు బలం ఎంత? బలహీనమైనటువంటి గ్రహం యోగాన్ని చేయదు. బలహీనమైనటువంటిది అయినప్పటికీ ఆ తర్వాత శుభగ్రహములో దృష్టి పడినా కానీ దాని యొక్క బలము తగ్గిపోతుంది. ఇవన్నీ పరిశీలన చూసిన తర్వాత అప్పుడు నిర్ణయించాలి. పైగా ఆయుర్దాయం అని మొదట ఈ ఆయుక్షీణం అనేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకునేటప్పుడు మొదట అసలు ఆయుర్దాయం ఎంత, దీని కారకత్వం ఏది? అష్టమం.
ఈ మీ మేషలగ్న జాతకులకి లగ్న అష్టమాధిపత్యం కుజుడికి పట్టింది. ఈ కుజుడు నైసర్గిక పాపి. మొదట లగ్నాధిపత్యం పట్టింది శుభమే, నైసర్గిక పాపికి కేంద్రం లగ్నం కేంద్రం కానీ కేంద్రాధిపత్యం శుభమే. కానీ ఇక్కడ అష్టమాధిపత్యము, అందుచేత కుజుడు ఎక్కడున్నాడు అంటే ఆయుర్దాయానికి సంబంధించినటువంటి మొదట బల నిరూపణ చేయాలి. ఈ వృశ్చికంలో వృశ్చిక అధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఏ స్థానంలో ఉంటే అది ఎన్ని భాగములు భుక్తమైంది కుజుడికి, అంటే కుజుడి యొక్క బలం ఎంత. అష్టమంలో ఏ గ్రహాలు ఉన్నాయి, అవి ఆయుష్కారకత్వాలు అష్టమ స్థానంలో ఉన్న కారణం చేత. ఇవన్నీ కూడా మేషలగ్న జాతకులకు సంబంధించి మార్గ లక్షణాల గురించి చెప్పినప్పుడు వీడియోలో చెప్పాను. తిరిగి మళ్ళీ రిపీట్ చేయడం అనేది అనవసరం, ఒకసారి దాన్ని పరిశీలించి చూడండి. ఏది చూసినప్పుడు కొంచెం జాగ్రత్తగా పరిశీలించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అసలు ఈ సబ్జెక్ట్ ఏంటి, అప్ సబ్జెక్ట్. అందుచేత అనుమానాలు రావడం అనేటువంటిది సహజమే. అందుచేత ఒక నిర్ణయానికి తొందరపడి త్వరపడి వెంటనే రాకండి. ఇది ఒక విధమైనటువంటి తప్పుడు అపోహలకు వెళ్ళిపోతుంది, నేను చెప్పినటువంటి తప్పు అనేటువంటి భావనలోకి వెళ్ళిపోతాను. అందుకోసం అని చెప్పి చెప్తున్నాను. తర్వాత వ్యయంలో ఉండేటువంటి గ్రహాల ఆయుక్షీణం మొట్టమొదటి ఆయుర్దాయం చూడడానికి అష్టమాన్ని చూడాలి. ఈ అష్టమంలో ఉండేటువంటి గ్రహము ఆధిపత్య గ్రహము. తర్వాత అష్టమానికి మామూలుగా అయితే ఆయుష్కారకత్వము గ్రహపరముగా, స్థానపరముగా అయితే అష్టమము, గ్రహపరముగా అయితే శని. ఇది కూడా ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను. ఆ శనిని పరిశీలించాలి. శని ఆ జాతక చక్రం మొత్తానికి ఏ లగ్న జాతకుడికైనా సరే శని ఆయుష్కారకత్వం కనుక శని ఎక్కడున్నాడు, ఎంత బలంతో ఉన్నాడు, ఆ శని మీద శుభగ్రహ దృష్టి ఉందా, పాపగ్రహ దృష్టి ఉందా, లేదా స్థానం యొక్క స్థితి ఏ రకంగా ఉంది, శనిని పరిశీలించాలి. ఇది కాకుండా జైమిని మహర్షి శనికి కాకుండా రవికి ఆయుష్కారకత్వాన్ని ఇచ్చాడు. అంచేత జైమిని మహర్షిని కూడా పరిగణలోకి తీసుకోవాలి. తీసుకుని ఈ రవి ఎక్కడున్నాడు, ఆధిపత్యం ఏది, అంటే ఎన్నవ ఆ లగ్నం నుంచి ఎన్నవ ఆధిపత్యం అయింది, స్థితి ఏది, ఇది పరిశీలించాలి. ఎన్ని అంశాలను ఆధారంగా చేసినా అయితే ఏం చెప్పాలి. ఒకవేళ నిజంగా వ్యయంలో రాహు ఉంటే ఈ దీనికి ఈ మారకానికి బలవంతుడే అయినట్టయితే ఇలాంటి శుభగ్రహ దృష్టి చేత కానీ, రాహు యొక్క బలహీనమైనటువంటి స్థితి చేత కానీ, ఈ కారణాల చేత మృత్యువు నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. అలా తప్పించుకున్న వాళ్ళు ఉన్నారు, త్రుటిలో తప్పించుకున్నటువంటి వాళ్ళు. ఆ సరిగ్గా ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు అవి ఆ ప్రభావాన్ని చూపించి అవి బతికిస్తాయి మనిషిని. ఒకవేళ అన్ని గ్రహాలు కనుక సరిగ్గా ఉన్నట్టయితే మృత్యువే సంప్రాప్తం అవుతుంది. అది ఇప్పుడు దశాంతర్దశని నిర్ణయం చేసి యాక్యురేట్గా చెప్పడం కష్టం. అందుకే జ్యోతిష్ శాస్త్రం ఇబ్బంది పెట్టేటువంటిది. ఖచ్చితత్వం అనేది దానికి చెప్పడం అనేటువంటి చాలా కష్టం ఉండడానికి కారణం అదే. ఇన్ని కోణాల నుంచి పరిశీలించాలి. పైగా ముందు వ్యయాధిపత్యం, ఈ వ్యయ స్థితి ముందు అష్టమం ఆయుర్దాయానికి చూడాలి, అష్టమానికి ఆయుర్దాయ బలం ఎంతో చూడాలి. అష్టమాన్ని ఆధారంగా చేసుకుని గ్రహాన్ని ఆధారంగా చేసుకుని శనిని చూడాలి, జైమిని మహర్షి ఆయుష్కారకత్వం ఇచ్చినటువంటి రవిని చూడాలి. ఇవి మూడు కాకుండా వ్యయము, ఈ వ్యయము కంటే బలవత్తరమైనటువంటిది సప్తమం. అంచేత వ్యయంలో ఉండేటటువంటి గ్రహముల రీత్యా కానీ ఆధిపత్య గ్రహముల రీత్యా కానీ, అంటే వ్యయంలో గ్రహం అంటే రాహు అనుకుందాం, వీటి రీత్యా కానీ ఒకవేళ ఏ కారణం చేతైనా ఈ మారక లక్షణాలు కనిపించినప్పుడు సప్తమాధిపతిని దృష్టిలో పెట్టుకోవాలి. సప్తమాధిపతి దశ ఎప్పుడు వస్తుంది, సప్తమంలో గ్రహాలు ఏవి, ఆ గ్రహ సప్తమ గ్రహం ఎక్కడుంది, శుభమా అశుభమా, ఈ గ్రహం యొక్క దశ అంతర్దశలో కనిపిస్తుంది. అంతకంటే బలవత్తరమైనటువంటిది ద్వితీయం. అంచేత ద్వితీయాధిపతిని పరిశీలన తీసుకోవాలి. ఇది ఖచ్చితంగా, ఇది ఎందుకంటే మారకానికి ఖచ్చితంగా మిక్కిలి బలం కలిగినటువంటిది ద్వితీయమే. మరి కారకత్వాన్ని తీసుకుంటే ధనము, వాక్కు, కుటుంబము, నేత్రము, విద్య అన్నిటికీ కారకత్వమే. ఈ కారకత్వం ఉన్నటువంటి మారకానికి కారకత్వం ఉండకూడదనేం లేదు, దానికే కారకత్వం. అయితే ఆ గ్రహాల యొక్క దశ అవి ఎప్పుడు వస్తాయి, ఒకదానికొకటి సంబంధం లేదు. ధనం ఇచ్చినంత మాత్రాన, విద్య ఇచ్చినంత మాత్రాన, కుటుంబము సక్రమంగా ఉన్నంత మాత్రాన, అంటే ద్వితీయానికి ఎన్ని కారకత్వాలు ఉన్నాయో అవన్నీ బాగా ఉండినప్పటికీ ఆ ద్వితీయ దశ అంతర్దశలు వచ్చినప్పుడు అవి చెడ్డ చేయొచ్చు, మారకానికి కావచ్చు. ఒక గ్రహం ఒక అంశంలో శుభత్వాన్ని ఇస్తే ఇంకో అంశంలో చెడ్డ చేయొచ్చు. ఇది అది చెప్పడం అనేది, నిర్ణయించడం అనేటువంటిది కష్టం అవుతుంది. అందుచేత వ్యయాధిపతి, వ్యయాధిపతిని మించిన సప్తమాధిపతి, సప్తమాధిపతిని మించి ద్వితీయాధిపతి ఉత్తరోత్తర బలీయాలు. కేవలం ఒక వ్యయంలో గ్రహాలను ఆధారంగా చేసిన వ్యయంలో రాహు అన్నాడని చెప్పి ఈ మృత్యు వచ్చేస్తుందని చెప్పడం అనేటువంటిది చాలా తెలివి తక్కువ పని. ఇది ఇంతకుముందు ఈ విషయాలంటే కూడా కూలంకషంగా చర్చించి వివరించినటువంటివే, కానీ మరొకసారి అర్థం కావడం కోసమని ఎవరో ఇక్కడ సందేహం చూపించారని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంచేత వ్యయంలో ఉండేటువంటి గ్రహాల ఆధారంగా చేసుకుని కానీ, వ్యయంలో రాహు ఉన్నాడు కనుక ఆయుక్షీణం అవుతుందని కానీ ఇలాంటి అపోహలు పెట్టుకోకండి. మొదట ఆయుర్దాయ నిర్ణయం అనేటటువంటిది అష్టమం నుంచి, ఆయుష్కారకత్వం కలిగినటువంటి శని నుంచి, ఈ జైమిని మహర్షి ఆయుష్కారకత్వం ఇచ్చినటువంటి రవి నుంచి ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, శుభత్వమా పాపత్వమా, వాటి మీద దృష్టి, యుతి, ఉచ్చనీచలు అన్నీ కూడా. వ్యయస్థానము తర్వాత దానికంటే అధిక బలము కలిగినటువంటి సప్తమము కారకత్వము, మారక కారకత్వం కలిగినటువంటి సప్తమాన్ని పరిశీలించాలి. అంతకంటే అధిక మారకత్వం కలిగిన ద్వితీయాన్ని పరిశీలించాలి. అంచేత మారకత్వం అనేటటువంటిది ఈ ద్వితీయము, ఆ తర్వాత వ్యయము, వ్యయముని మించి సప్తమము, సప్తమం నుంచి ద్వితీయమునకు సంబంధించినటువంటి దశ అంతర్దశలలో మిక్కిలి బలము కలిగి ఉండి మారకత్వమునకు అవకాశములు కలిగినటువంటి ఈ గ్రహముల మీద శుభగ్రహ దృష్టి ఉన్నా, యుతి ఉన్నా, ఆ గ్రహములు ఆ స్థానములలో బలహీనపడిన, తక్కువ భుక్తమైనప్పటికీ, ఉచ్చనీచలైన ఇలాంటి కారణముల చేత వీటి యొక్క బలము తగ్గుతుంది. ఎక్కడో ఒక చోట ఏదో ఒక గ్రహం బలాన్ని చూపించి ఆ కాలంలో ఎందుకంటే జాతస్య హిద్రో మృత్యు, పుట్టినటువంటి వాడు ఎలాగ మరణం తప్పదు. అది ఎప్పుడు కలుగుతుంది అనేటువంటి విషయం ఆ సమయానికి ఆ గ్రహం చూపిస్తుంది. దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఆ దశను మనం ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేయలేము. చేత ఇన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాలి తప్ప ఏదో ఎక్కడో ఓ చోట ఓ గ్రహం కనిపించింది కదా అని చెప్పి అది అశుభం కదా అని చెప్పి దాని గురించి భయపడిపోయినా తప్పే, శుభగ్రహం కనిపిస్తుంది కదా గొప్ప యోగం పడుతుందని చెప్పి భ్రమపడినా తప్పే. ఎప్పుడైనా సరే శుభయోగమైనా అవయోగమైనా సరే ఆ పట్టినటువంటి యోగానికి సంబంధించినటువంటి ఇన్ని అంశాలని, దాంట్లో ఎన్ని గ్రహ భాగములు భుక్తమైంది, గ్రహ ఆధిపత్యం, స్థానాధిపత్యం, ఆ గ్రహం యొక్క స్థితి, వాటి మీద ఉండేటువంటి గ్రహముల యొక్క ఇతర గ్రహముల యొక్క దృష్టిలు, ఉచ్చ నీచులు అన్నీ పరిశీలించిన తర్వాత నిర్ణయించడానికి కుదరదు. ఇంత పరిశీలన జరిగిన తర్వాతనే చెప్పేటువంటి ఫలితం సక్రమమైనటువంటి రీతిలో ఉంటుంది. అపోహలు పడకండి.